రైట్, ఇక మనకు ఒక నాయకుడు కనిపిస్తా ఉన్నారు ఇక్కడ. అందరికీ తెలిసినటువంటి వ్యక్తే నారా చంద్రబాబు నాయుడు. మరి స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా చేసిర్రు. తర్వాత ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసి మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుంజుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిర్రు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అంతకంటే గొప్పగా కేంద్రంలో కూడా ఆయన సత్తా ఎంతో చూపిస్తా ఉన్నారు. ఈరోజు దేశం యావత్తు కూడా ఓసారి TDP వైపు, చంద్రబాబు నాయుడు వైపు చూసేటటువంటి మరి ఆయన ఆ స్థానంలో ఉన్నారు, ఆ స్థానం సంపాదించుకున్నారు. తిరిగి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలుగుదేశం ఒక వెలుగు వెలిగిందో, చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఆయనకు ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడో, స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత తెలంగాణ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మరి ఎవరు పార్టీలు వాళ్ళే, ఎవరు పంచాయతీ వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ మరి అక్కడ అధికారంలోకి వచ్చినటువంటి TDP పార్టీ ఈసారి మళ్ళీ తెలంగాణలోకి రాబోతా ఉన్నది. వందకి వంద శాతం ఇప్పుడు రాబోయేటటువంటి మరి తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇక అది అక్టోబర్ కావచ్చు, లేకపోతే డిసెంబర్ కావచ్చు, జనవరి కావచ్చు. మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్లో ఒక సిక్స్ మంత్స్లో తెలంగాణలో మరి ఎలక్షన్ రాబోతా ఉన్నది, స్థానిక పోరు. ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, తర్వాత ఇక ఇవన్నీ సర్పంచ్, వార్డ్ మెంబర్ వార్డ్ మెంబరు ఇవన్నీ కూడా జరగబోతా ఉన్నాయి, సర్పంచులు కూడా. సో ఏది ఏమైనా కానీ ఈ ఎన్నికలకు మరి అక్కడ ఆల్రెడీ గెలిచేసినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నెంబర్ వన్గా నిలిచినటువంటి మరి TDP, తర్వాత చంద్రబాబు నాయుడు గారు. ఇక చంద్రబాబు నాయుడు గారు మరి రాబోతా ఉన్నాడా అనేది ఈజీగా అంటే ఈజీగా వచ్చేస్తామని చెప్పి వాళ్ళు ఆల్రెడీ కూడా TDP నాయకులు చాలామంది చెప్తా ఉంటే, మరి తెలంగాణ సమాజం ఆదరిస్తుందా, తెలంగాణ సభ సమాజం రాణిస్తుందా అనేటటువంటి అంశాన్ని మనం లోతుగా వెళ్తే మాత్రానికి రైట్. ఇక మొన్న చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత తెలంగాణలో కూడా చాలా మంది ఉత్సవాలు, సంబరాలు జరుపుకున్నారు, టపాసులు పేల్చుకున్నారు, స్వీట్లు పంచుకున్నారు. ఇంకొక పండగ వాతావరణం కూడా కొన్ని కొన్ని ప్రదేశాలలో కనిపించింది. తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు గారి విక్టరీ ఇక్కడ కూడా ఎంజాయ్ చేసిర్రు. రైట్, మరి ఎంజాయ్ చేయడంతోనేనా లేదా ఆ పార్టీ ఇక్కడికి వస్తే ఆదరిస్తారా లేదా అనేటటువంటి సందేహాలు ఇగో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా చర్చ జరుగుతూ ఉన్నది. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏంటి, లేకపోతే వస్తారా, వస్తే ఎలా ప్రజలు ఆదరిస్తారు అనేటటువంటి అంశాలను కనుక మనం క్లియర్ అంటే క్లియర్గా ఒకసారి అర్థం చేసుకున్నట్టయితే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మంది తెలంగాణ రాష్ట్రంలో యాభై పర్సెంట్ మంది రైట్ రావాలి అని చెప్తా ఉన్నారు. సేమ్ యాజ్ it is ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంది ఏదైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు ఇక్కడికి వస్తే మేము ఒప్పుకోం, ఆయనకి మేము ఓట్లేయం, వస్తే ఇక్కడ కుదరం అని చెప్పేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వందకి వంద పర్సెంట్ మన సర్వే ప్రకారం, మన అంచనాల ప్రకారం జరుగుతూ ఉన్నది. ఇక వన్స్ మనం చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని జిల్లాలలో మాత్రానికి TDP పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని పార్టీలలో మనం క్లియర్గా చెప్పాలంటే వద్దు, ఎందుకంటే మన భాషలో చెప్పాలంటే వద్దు, మేము గెంటేస్తా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రధానంగా మరి ఏదైతే ఇక్కడ తెలంగాణకి ఉన్నటువంటి వరంగల్ కావచ్చు కాక, లేకపోతే మెదక్కు, మహబూబ్ నగర్, ఈ కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి వ్యతిరేకిస్తూ ఉంటే, ఇక ఖమ్మం, ఆ ఖమ్మం చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో నల్గొండ కావచ్చు కాక, ఈ కొన్ని జిల్లాలు మాత్రానికి రైట్ కొంచెం బాబు గారు రావాలి, బాబు గారు ఇక్కడ కూడా రావాలి అని చెప్పి స్పష్టమవుతా ఉన్నది. మరి పార్టీ అయితే త్వరలో తెలంగాణ రాష్ట్రానికి రాబోతా ఉన్నది. వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మా సత్తా ఏంటో మేము కూడా చాటబోతా ఉన్నామని చెప్పి TDP శ్రేణులు మరి చెప్తా ఉంటే, ఆ తర్వాత ఒక స్థానిక సంస్థలలో పాస్ అయితే రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు కాక, లేకపోతే అసెంబ్లీ ఎన్నికలలో ఇక ఏదైనా కావచ్చు కాక ఎన్నికలలో మరి పోటీ చేస్తాం, మేము కూడా ఇక్కడ పాగా వేస్తాం అని చెప్పి TDP వాళ్ళు ఇస్తా ఉన్నారు. ప్రజలైతే ఇప్పటివరకు కొంతమంది రైట్ అంటే కొంతమంది నో అంటా ఉన్నారు, ఎస్ అంటే నో అంటా ఉన్నారు. మరి ఏం చేస్తారు? ఇక తెలంగాణకి చంద్రబాబు నాయుడు గారు అయితే రాబోతా ఉన్నారు. మరి చంద్రబాబును ఆదరిస్తారా లేకపోతే గెంటేస్తారా? ఎందుకంటే కొన్ని కొన్ని నిర్ణయాలు ఆచితూచి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ సో టోటల్ డిఫరెంట్, కొంత వే ఆఫ్ థింకింగ్ వేరే ఉంటుంది తెలంగాణ ప్రజలది. ఇగో మా ఆస్తిత్వం, మా గడ్డ, ఇగో మేము అనేటటువంటిది కొద్దిగా ఉంటుంది. మరి దాన్ని చెడగొట్టేటటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తే ఊరుకోరు. కానీ మరి బాబును ఆదరిస్తారా లేకపోతే కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం చేస్తారా? ఎందుకంటే కేసీఆర్ కూడా తెలంగాణ సెంటిమెంట్తో ఎన్నో చేసిండు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత ఇవాళ పార్టీ బోల్తా పడ్డది. సో ఇవాళ మరి నేను కూడా వచ్చి తెలంగాణకు వచ్చి చలామణి అయితా ఇక్కడ కూడా చేస్తా అని అంటే ఆశించినటువంటి స్థాయిలో ఇక్కడ ఫలితాలు రాకపోతే ఏదైతే మీరు అధికారంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అక్కడ కూడా కొంచెం డీలా పడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో వీటన్నిటి కూడా ఆలోచన చేసుకొని మరి ఇక చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు వచ్చేటటువంటి విషయం ఏదైతే ఉన్నదో మరి దాని ఒకసారి సంక్లిష్టంగా మరొకసారి మరి స్పష్టంగా స్పష్టంగా తాను ఆలోచన చేసుకొని కూడా మరి ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఆదరిస్తారా లేకపోతే గెంటేస్తారా అనేటటువంటి విషయాన్ని తెలంగాణకు TDPని లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలా పరిస్థితులు ఉంటాయనేది మరి కొద్ది రోజుల్లోనే మరి కొద్ది రోజుల్లోనే మరి మనం తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు చూడబోతా ఉన్నాం.